మదనపల్లి నియోజకవర్గ నిమ్మనపల్లి మండలం తవగలం పంచాయతీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ అభ్యర్థుల ఉమ్మడి ప్రచారం షాజహాన్ బాషాకి మద్దతుగా మరియు రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల ప్రజల లేక బాగా దూసుకు వెళ్లాయని, ప్రజలకు మేము వివరించే ముందు ముందే వారికి తిరిగి మాకు చెబుతున్నారని, సూపర్ సిక్స్ సూపర్ గా సక్సెస్ అయిందని తెలిపారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా కిలో ఒక్క రూపాయికి పేదలకు బియ్యం పంపిణీ చేసేదని, కరోనా సమయంలో కేంద్రం పేద ప్రజలను ఆదుకోవాలనే ఉద్దేశంతో నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా తెల్ల రేషన్ కార్డుదారులకు ఉచితంగా బియ్యం సరఫరా చేసేది మొదలుపెట్టిందని ఆర్జే వెంకటేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రాజన్న, సర్పంచ్ రెడ్డప్ప, మాజీ సర్పంచ్ రమణ రవి, లక్ష్మణ, జగదీష్, శ్రీపతి, మాజీ మండల అధ్యక్షుడు రామకృష్ణ, శ్రీనివాస్ రెడ్డి, చిన్నరాయుడు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం తవలం గ్రామంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి షాజహాన్ బాషా గారికి మరియు పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్పి ప్రతి ఇంటింటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఆపు అనే పని
ఈ కార్యక్రమంలో మేము ప్రజలను కలిసినప్పుడు సూపర్ సిక్స్ పథకాలు వివరించినప్పుడు మాకన్నా ముందుగా ప్రజలే సూపర్ సిక్స్ పథకాలు మాకు చెప్తున్నారంటే సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. సూపర్ సక్సెస్ లో భాగంగా ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళకి ప్రతి నెల పదహైదు వే పదహైదు వందలు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరంలో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నాం. అమ్మఒడి కింద ప్రతి పిల్లవాడికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది చెప్తా ఉన్నాం.
రా శ్రీరామా, మీ ఇంటి ముందర ప్రెస్ మీట్ పెట్టి నిలబడుకోలే.
ఇవి మేము చెప్తా ఉంటే ముందుగానే ప్రజలు ఎడ్యుకేట్ అయ్యి మాకు చెప్తున్నారు అంటే సూపర్ సక్సెస్ అయింది ఈ సూపర్ సిక్స్. కాబట్టి ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాల ద్వారా ఖచ్చితంగా షాజహాన్ గెలుపు ఈ అభివృద్ధికి మలుపు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. షాజహాన్ గెలవడం ఎంత తథ్యమో అంత కరెక్ట్ గా జరుగుతుంది. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కూడా గెలుస్తారని చెప్పి మేము విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం.
జై హింద్, జై తెలుగుదేశం.